A P zero one న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి యొక్క ర్యాలీ. వివరాలకు వెళ్తే, ఈరోజు గుత్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా సూర్యప్రతాప్తో పాటు మిగిలిన కమిటీ డైరెక్టర్లు పది మంది ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ సందర్భంగా గాంధీ కూడలి నుంచి మార్కెట్ యార్డ్ వరకు గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం అధ్యక్షతన ఆధ్వర్యంలో భారీ ఎత్తున వేలాది మంది టీడీపీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ నేతలు మరి భారీ ఎత్తున మార్కెట్ యార్డ్ వరకు దాదాపు రెండు కిలోమీటర్ల దూరం వరకు కూడా మళ్ళీ ర్యాలీ కొనసాగించారు. చాలా గ్రామాల నుంచి విచ్చేసినటువంటి ప్రజానీకం, రైతులు, ఈ కా టీడీపీ కార్యకర్తలు, భారీ ఎత్తున నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. నెక్స్ట్ అంటే నెక్స్ట్ వచ్చి మ్, ఈ యొక్క మార్కెట్ యార్డులో ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మరి నూతన మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్, డైరెక్టర్లు పదవీ స్వీకారం చేయనున్నారు. మరి నెక్స్ట్ రెండో ఎపిసోడ్లో మనం చూద్దామా?